ముఖ్యంగా అనపర్తి గ్రామంలో కొత్తగా చేసేది ఏమీ లేక మరి నిన్న వంద పడకల ఆసుపత్రిగా ఆల్రెడీ డెవలప్ అయిపోయిన ఆసుపత్రికి మళ్ళీ శంకుస్థాపన చేయడం చాలా విడ్డూరం. ముఖ్యంగా మరి ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో శ్రీ నల్లమిల్లి, అదేవిధంగా పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, అదేవిధంగా హెల్త్ మినిస్టర్ అయినటువంటి సత్యకుమార్ గారు, మరి వాళ్ళు ఇచ్చేసి వాళ్ళ ఆధ్వర్యంలో శంకుస్థాపన చేసి డెవలప్ అవుతున్న దాన్ని మళ్ళీ శంకుస్థాపన చేయడం చాలా విడ్డూరం. అనపర్తి ఏ కాదు, చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా తెలుసు. ఈ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా డెవలప్ చేయడమే కాకుండా మరి పోయిన సంవత్సరమే దీనికి సుమారు పదమూడు కోట్లు మరి ప్రభుత్వం నుంచి గ్రాంట్ రావడం, దాంతో నిర్మాణాలు కూడా ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. దీని స్టాఫ్ను కూడా వంద పడకల ఆసుపత్రికి సంబంధించి స్టాఫ్ను కూడా ఆల్రెడీ అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సుమారు రెండు సంవత్సరాల నుంచి స్టాఫ్ కూడా ఉన్నారు. ఓపీ కూడా గతంలో రోజుకి యాభై అరవై మంది ఉంటే ఈ రోజున ఐదు వందల పైచీలకు ఓపీ కూడా డైలీ ఉంటున్నారు. ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనపర్తి మరి ప్రభుత్వ ఆసుపత్రిని ఏ రకంగా డెవలప్ చేసామా అన్నది అనపర్తే కాదు, చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా తెలుసు. అయినా కూడా దీన్ని తమ అకౌంట్లో వేసుకోవాలని మరి బీజేపీ నాయకులు మళ్ళీ దానికి శంకుస్థాపన చేయడం అంటే చాలా విడ్డూరం. ఇంకా ఒక రకంగా చేయొచ్చు మీరు కావాలంటే. మేము తీసుకొచ్చిన ఈ పదమూడు కోట్లు ఈ గ్రాంటే కాకుండా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా మరి జరుగుతుంది. ఇంకా ఎక్కువ వేరే అమౌంట్ తీసుకొచ్చి ఇంకా ఏమైనా బ్లాకులు కట్టదలుచుకుంటే కట్టండి, దానికి శంకుస్థాపన చేయండి, ప్రజలు హర్షిస్తారు. అంతేకాని ఆల్రెడీ డెవలప్ చేసింది, డెవలప్ అవుతున్న దానికి మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన చేసి ఇది అంతా కూడా మా ప్రతాపం అని చెప్పుకుంటానికి చేసిన ప్రక్రియ తప్ప మరొకటి ఏం కాదు. అయినా కూడా మరి వాళ్ళు చేసిన ఈ ఘనకార్యానికి ఈ ప్రజలందరూ కూడా ముక్కును వేలేసుకుంటున్నారు.